డోన్ పట్టణంలోని చిగురుమానుపేట కాలనీలో ఉన్న ప్రభుత్వ వైన్ షాప్లో పట్టణానికి చెందిన రాజశేఖర్ అనే యువకుడు మద్యం వైన్ షాప్లో కింగ్ ఫిషర్ బీరును విక్రయించాడు. మద్యం బాటిల్లో ప్లాస్టిక్ స్పూన్ని చూసి అవాక్కై మద్యం దుకాణం ఎదురుగా ఆందోళన చేశాడు. అనంతరం సబ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయమని పోలీస్ అధికారులకు విన్నవించగా, ఇది తమ పరిధిలోకి రాదని నంద్యాల ఎక్సైజ్ పోలీస్ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయమని సూచించారు.
దీంట్లో స్పూన్ వచ్చింది చూడండి, మీరే కావాలంటే లైవ్లో. షాప్ ఉందని తీసుకున్నప్పటి నుంచి అప్పటి నుంచి కదలలే.
సీల్ కూడా ఓపెన్ చేయలే.
ఇప్పుడు ఒకటి తీసుకోండి, మళ్ళీ ఇప్పుడు కంప్లైంట్ నీకు వెళ్తున్నాము.
సీల్ కూడా ఓపెన్ చేయలేదు. స్పూన్ వచ్చింది.
సీల్ చేద్దాండి.
స్పూన్ ఏం తీసేళ్ళే.
షాప్ మంచిగా అడగండి.
షాప్ మంచిగా కూడా అడగలే లైవ్లో.
స్పూన్ చూపించండి.
అదే స్పూన్ ఇటు ఉంది చూడు.
స్పూను
స్పూన్ కాపలా మనకి.
ఇట్లా ఏం చేయాలా?
పోయినారా బయటికి?
యాడికి పోతారు సార్? కంప్లైంట్ అంటే మేము మాలాంటి సామాన్యులు వస్తే కంప్లైంట్ తీసుకోరు మీరు. ఒకవేళ చచ్చిపోయి వచ్చినా ఆఫీసర్ వచ్చేంత వరకు సేవ విండే వండ పెడతారు, కంప్లైంట్ అయితే తీసుకోరు సార్.
మీరు బాబు ఒకటి విషయం మీకు
చెప్పండి సార్. కూడా తప్పంటే మేము ఏం చేయలేము సార్, ఆఫీసర్లు వచ్చేంత వరకు ఉండాలా.
కంప్లైంట్ తప్పు అంటే నేను
మళ్ళీ ఫస్ట్ వచ్చేప్పుడు నంద్యాల ఇచ్చుకోమని ఎట్లా మ్యానుఫ్యాక్చరు
ఫ్లాష్
కనిపిస్తుంది
అన్నీ ఇవన్నీ జరిగినాయి. వీళ్ళు ఏమంటే ఇంకా గత ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు. ఈ మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి, గత ప్రభుత్వంది ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు ఒక నెల ముందరే మ్యానుఫ్యాక్చర్ అయింది ఇది. అందుకోసం వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు. ఇప్పుడు అడిగితే నంద్యాల పోయి కంప్లైంట్ ఇచ్చుకోపోని అంటున్నారు. మేము డోన్లో కొని నంద్యాల పోయి ఇవ్వలేము. ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్లు రాలేదు ఉండండి అంటారు. ఒకవేళ మాకేమన్నా జరిగి చచ్చిపోయింటే ఆఫీసర్లు వచ్చేంతవరకు ఇన్ని ఉండాలా అంటే మీ ప్రభుత్వం వాళ్ళకి స్పందిస్తారు. ఇప్పుడు మా కొత్త ప్రభుత్వంగా మీరు పాత అధికారులు ఉన్నారు కాబట్టి మీరు స్పందించడం లేదని మాకు అర్థమైంది. మేము నంద్యాల గింద్యాల మీ ఇన్నే కొన్నాం, మీ ఇన్నే కంప్లైంట్ ఇస్తాం.
ఇవన్నీ ఎందుకు బాబు? కాదు, మీ
తీసుకోండి సార్. ఫస్ట్ మీరు అవన్నీ మాట్లాడలేదు సార్.
మీరు
మాట్లాడతారు
ఇప్పుడు వీడియో తీస్తున్నారు కాబట్టి అవన్నీ మాట్లాడు, ఫస్ట్ అవన్నీ మాట్లాడలేదు సార్ మీరు.
కానీ కంప్లైంట్ పరిస్థితి బాగాలేదు కాదు.
మీరు కంప్లైంట్ తీసుకుంటే మాట్లాడాం కదా ఇవన్నీ.
కంప్లైంట్ తీసుకుంటాం అంటే ఎట్లా
మా నంద్యాల తీసుకోమంటున్నారు మీరు
మళ్ళీ నంద్యాల
పైకి ఇయ్యాల నేను ఇన్ఫర్మేషన్.
పోయి సార్ పైకి మీకు ఇస్తాం సార్. ఇక్కడ నాకు ఇక్కడ అవైలబుల్లో మీరు ఉన్నారు కాబట్టి మీకు చెప్తాం, మీరు అక్కడికి పాస్ చేయండి సార్. మీరు మేము నంద్యాల పోయి ఇచ్చేంత లేదు సార్. మాకు బీరు కొనడానికే చాలా కష్టం, కొని అయినందుకు ఇవన్నీ మాకు.